ఆచార్య చాణక్యుడు తన విధానాలలో మోసాన్ని నివారించే మార్గాలను కూడా పేర్కొన్నాడు. జీవితంలో మోసం జరగకుండా ఉండాలంటే ఈ విషయాలను గుర్తుంచుకోండి. ఆచార్య చాణక్యుడు అతని కాలంలోని తెలివైన అత్యంత జ్ఞానవంతుడు. తన జీవిత కాలంలో అతను అనేక విధానాలను రూపొందించాడు. అది తర్వాత చాణక్య నీతిగా పిలువబడింది. ఒక వ్యక్తి జీవితంలో విజయం, శ్రేయస్సు, ఆనందాన్ని కోరుకుంటే వారు చాణక్య నీతిలో పేర్కొన్న సూత్రాలను గుర్తుంచుకోవాలి. ఆచార్య చాణక్యుడు మోసాన్ని నివారించడానికి మార్గాలను కూడా అందించాడు. జీవితంలో మోసం జరగకుండా ఉండాలంటే ఈ విషయాలను గుర్తుంచుకోవాలి అంటారు. మీరు ఈ సూత్రాలను పాటిస్తే మీ కుటుంబం లేదా బయటి వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయలేరు. ఈ సూత్రాల గురించి వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. చాలాసార్లు మనం భావోద్వేగాలను నియంత్రించుకోవడంలో విఫలమైనందున మనం ప్రేమలో లేదా స్నేహంలో మోసపోతాం. మన భావోద్వేగాలపై నియంత్రణ కోల్పోయినప్పుడు అది మోసానికి ప్రధాన కారణం అవుతుంది. ఏదైనా సంబంధంలో ఒకరిని విశ్వసించే ముందు మీ భావోద్వేగాలను నియంత్రించడం చాలా ముఖ్యం. మీరు మీ భావోద్వేగాలను నియంత్రించినప్పుడు మీరు సరైన నిర్ణయాలు తీసుకోవచ్చు. మీ భావాలను ఎవరికైనా వ్యక్తపరిచే ముందు వారి ఉద్దేశాలను, నిజాయితీని విశ్లేషించండి. మేధస్సు, హృదయం రెండింటినీ ఉపయోగించండి. chanikyanithi ప్రకారం కేవలం భావోద్వేగాలపై ఆధారపడి నిర్ణయాలు తీసుకోవడం తెలివైన పని కాదు. మీరు సంబంధాన్ని కొనసాగించాలనుకుంటే మీరు మీ హృదయం, మెదడు రెండింటినీ ఉపయోగించాలి. మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నప్పటికీ మీరు ఆచరణాత్మక విధానాన్ని కొనసాగించాలి. మీరు మీ హృదయానికి బదులుగా మీ మెదడుతో ఆలోచించినప్పుడు మీరు చాలా అపార్థాలను తొలగించవచ్చు. చాలాసార్లు తెలివిని ఉపయోగించడం వల్ల మీరు అబద్ధాలను, మోసాలను సులభంగా గుర్తించవచ్చు. అప్రమత్తత, జ్ఞానం. స్నేహంలోనైనా ప్రేమలోనైనా చురుకుతనం, వివేకం తప్పనిసరి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఇతరులను అతిగా విశ్వసించకండి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. సాధ్యమయ్యే ప్రతి ఫలితాన్ని విశ్లేషించండి. భావోద్వేగాల ప్రభావంతో ఎప్పుడూ తప్పుడు నిర్ణయం తీసుకోకండి. Thank you for watching.